చాప్టర్ నాలుగు. పంచద్వారం. లంక యొక్క వైమానిక దృశ్యం చాలా అందంగా ఉంది. అన్ని దిశల నుండి చుట్టుముట్టబడి, అందమైన బీచ్లు, దట్టమైన అడవులు, ఈ దెయ్యం నివాసం ఒక స్వర్గపు దృశ్యం. లంక ప్రకృతి దృశ్యాన్ని చూసి హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. బీచ్లకు ఆవల ఒక పర్వత అడవి ఉంది. అడవి లోపల ఒక పెద్ద బంగారు గోడ నిర్మించబడింది. ఇది లంకా నగరాన్ని అన్ని రకాల దాడులు మరియు చొరబాట్ల నుండి రక్షించింది. పర్వతం పైన దిగిన హనుమంతుడు తన మొదటి కదలికను ప్లాన్ చేసుకోవడానికి రాత్రి పొద్దుపోయే వరకు ఓపికగా వేచి ఉన్నాడు. ఒక పిల్లి రహస్యంగా బంగారు నగరం యొక్క బంగారు ద్వారం వద్దకు నడిచింది. పిల్లి మియావ్ చేయకుండా జాగ్రత్తపడింది. చుట్టూ చూస్తూ, అక్కడ నిలబడి ఉన్న కాపలాదారులు ఒకరినొకరు దాటే సమయానికి అది గేటు వైపు పరిగెత్తింది. పిల్లి కమ్మీల మధ్య దూకి లంక బంగారు నగరంలోకి ప్రవేశించింది. గట్టి భద్రతకు చాలా ఎక్కువ. నువ్వెవరు? అనే స్వరం గర్జించింది. కాని పిల్లిని మరింత ముందుకు కదలకుండా నిరోధించిన పెద్ద ఈటె పక్కకు నెట్టబడింది. పిల్లి ఆశ్చర్యపోయింది. ఇది అతను ఊహించిన అతి తక్కువ, ముఖ్యంగా ముందు గేటు దాటిన తర్వాత. పైకి చూస్తే, ప్రమాదకరమైన ఎర్రటి కళ్ళు కోపంగా అతని వైపు చూస్తున్నట్లు అతను చూశాడు. ఇప్పుడు, తన నిజ రూపాన్ని దాచడంలో అర్థం లేదు. పిల్లి శక్తివంతంగా కనిపించే కోతి యువరాజుగా రూపాంతరం చెందడం చూసి ఆశ్చర్యపోయిన ఆమె, నేను లంక దేవత, లంగిని. నా అనుమతి లేకుండా మరియు రాజు రావణుడి అనుమతి లేకుండా ఎవరూ లంకలోకి ప్రవేశించలేరు. అసాధ్యమైన పనిని చేయడానికి నువ్వు ధైర్యం చేసినందున పరిణామాలను నువ్వు ఎదుర్కోవాలి అని చెప్పింది. ఆమె త్వరగా హనుమంతుడి ముఖంపై వేగంగా దెబ్బ కొట్టింది. ఎవరూ అతనిపై ఇలా దాడి చేయలేదు. ఇలా దాడి చేయడంతో కోపంగా, అతను గర్జిస్తూ తన కుడి పిడికిలిని బిగించాడు. అతను నొప్పితో వణుకుతున్నట్లుగా ఒక పంచ్ విసిరాడు. ఆమె కొద్దిసేపు కదలకుండా, చప్పుడుతో కొద్ది దూరం పడిపోయింది. ఆమె మేల్కొన్నప్పుడు, ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి మరియు ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. ఆమె ఇకపై అడవి రాక్షసి కాదు, నిస్సహాయ బాధితురాలి పాత్రను పోషించింది. చేతులు ముడుచుకుని, ఆమె హనుమంతుడి ముందు వచ్చి అతని ముందు మోకరిల్లి ప్రార్థించింది. ఆమె ఇలా అంది, ఒక కోతి నన్ను కొడితే, అది లంక అంతానికి నాంది అని బ్రహ్మ చాలా కాలం క్రితం నాకు చెప్పాడు. ఇప్పుడు, రావణుడు త్వరలో చరిత్ర అవుతాడని నాకు తెలుసు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను మరియు నీ లక్ష్యంలో విజయం సాధించాలి. రాముడు విజయం సాధించాలి. హనుమంతుడి దెబ్బ ఎప్పుడూ వినాశకరమైనది. మొదటిసారిగా, తాను రాక్షసుడిగా రూపాంతరం చెందడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఫలితం అలా ఉంటే మళ్లీ కొట్టడానికి అతను సంతోషంగా ఉన్నాడు. ఒక్క ముష్టితో లంక ద్వారాలు అతనికి తెరిచి ఉన్నాయి. ఒక్క ముష్టితో తన విధి ద్వారాలను తెరవగలడా? అంత పెద్ద మరియు భారీగా కాపలా ఉన్న రాజ్యంలో సీతామాతను కనుగొనడానికి అతనికి అదృష్టం అవసరం.
జ్ఞానం అంటే అజ్ఞానాన్ని మనశ్శాంతిగా మార్చడానికి సరైన ముష్టి గీతను ఇచ్చే కళ. ఈమె సీత. లంకలో నడవడం స్వర్గం గుండా నడవడం కంటే తక్కువ కాదు. భూమి యొక్క ప్రతి మూల అద్భుతంగా ఉంది. రాజభవనాలు బంగారు ఇటుకలతో నిండి ఉన్నాయి, సమృద్ధిగా ఉపయోగించబడ్డాయి, వివిధ రంగులు మరియు రకాల రత్నాలతో పొదిగినవి. నగరం అంతటా వ్యాపించిన ప్రకృతి దృశ్య తోటలు గొప్ప వాస్తుశిల్పానికి అందాన్ని జోడించాయి. నగరం చుట్టూ చెల్లాచెదురుగా ఉన్న వివిధ వినోద థీమ్ పార్కులకు సంగీతం రుచిని జోడించింది. అన్నింటికంటే అందమైన భవనం స్వచ్ఛమైన బంగారంతో చెక్కబడిన రావణుడి నివాస భవనం. ఆ రాజభవనం ప్రాతినిధ్యం వహించే సారాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే స్వర్గం ఒక చిన్న రూపంగా ఉంటుంది. తల్లి సీతను కనుగొనాలనే ఆశతో హనుమంతుడు ఒక చిన్న రూపాన్ని తీసుకుని రావణుడి రాజభవనం లోపలి గదుల చుట్టూ జాగ్రత్తగా కదిలాడు. రావణుడి లోపలి గదిలో తాగిన స్థితిలో తిరుగుతున్న మహిళల సంఖ్యను చూసి అతను ఆశ్చర్యపోయాడు. వారిలో ఎక్కువ మంది చాలా తక్కువ బట్టలు ధరించారు. అతను ఆ గొప్ప గది లోపలి భాగాన్ని చూసినప్పుడు అతను ఊపిరి పీల్చుకున్నాడు. అక్కడ ఒక పెద్ద మంచం మీద శ్రీలంక రాజు దాసు పడుకున్నాడు. రావణుడి మొదటి దృశ్యం హనుమంతుడి హృదయంలో మిశ్రమ భావాలను రేకెత్తించింది. రావణుడి గొప్పతనాన్ని చూసి అతను ఆశ్చర్యపోయాడు. రావణుడు చాలా అందమైన రూపం, పరిపూర్ణమైన శిల్పకళ మరియు ఆశించదగిన తెలివితేటలు కలిగి ఉన్నాడు. అయితే హనుమంతుడికి తనలో సద్గుణాలు లేకపోవడం పట్ల ద్వేషం మాత్రమే అనిపించింది. రావణుడిని పక్కన పెట్టి హనుమంతుడు చుట్టూ చూడటం ప్రారంభించాడు. తల్లి సీతను చూడటానికి ప్రయత్నించాడు. అకస్మాత్తుగా రావణుడు తన కళ్ళు తల్లి సీత అయి ఉండాలని భావించాడు. ఆమె అందాన్ని చూసిన హనుమంతుడు అది తల్లి సీత అయి ఉండాలని భావించాడు. ఆమె లక్షణాలు రాముడు తనతో పంచుకున్న వర్ణనను పోలి ఉన్నాయి. తన లక్ష్యాన్ని సాధించినందుకు అతను చాలా సంతోషంగా ఉన్నాడు. కాని అప్పుడు ఏదో సరిగ్గా అనిపించలేదు. తల్లి సీత రావణుడి మంచంలో ఎలా ఉండగలదు? నిజం తెలుసుకోవడానికి అతను విశ్లేషించడం ప్రారంభించాడు. ఆమె నిద్రలో ఏదో గొణుగుతున్నట్లు అతను కనుగొన్నాడు. అతను జాగ్రత్తగా విన్నప్పుడు ఆమె అనేక అశుభకరమైన విషయాలను పలుకుతున్నట్లు అతను వినగలిగాడు. ఇది తల్లి సీత కాదు. తల్లి సీత నోటి నుండి వచ్చే పదాలు రాముడి పేర్లు మరియు ప్రభువు గుణాల శుభ మహిమలు మాత్రమే. అలాగే తల్లి సీత తన జీవితంలో రాముడి ఉనికి లేకుండా ఎప్పుడూ తినలేరు లేదా ప్రశాంతంగా నిద్రపోలేరు. ఆమె మరొక పురుషుడి కోసం ఎందుకు అలంకరించుకుంటుందో హనుమంతుడు ఆశ్చర్యపోయాడు. ఇది ఖచ్చితంగా సీతామాత కాకపోవచ్చు. అప్పుడు అతను తన అనుమానాలను మళ్లీ ధృవీకరించే రెండు విషయాలను చూశాడు. ఆమె పాదంలో పవిత్రమైన పద్మరేఖ, ప్రత్యేక గుర్తు లేదు మరియు ఆమె బొటనవేలుపై కమలం పూల గుర్తు లేదు. ఇవి అదృష్ట దేవత అయిన సీతమాత శరీరంపై చిహ్నాలు అయి ఉండాలి.
అలాగే, సింధూరం ఆమె నుదిటిపై రుద్దబడిందని హనుమంతుడు గమనించాడు. ఇది ఆమె భర్త ఎక్కువ కాలం జీవించడని సూచిస్తుంది. ఇది తల్లి సీత కాకపోవచ్చు, కానీ రావణుడి ప్రధాన రాణి మండోదరి. ఇది ముగించిన తర్వాత, రావణుడి రాజభవనంలో నిద్రిస్తున్న వేలాది మంది ఇతర స్త్రీలను గమనించడం ప్రారంభించాడు. అకస్మాత్తుగా, అతనికి అసహ్యకరమైన ఆలోచన వచ్చింది. అతను ఏమి చేస్తున్నాడు? వేరొకరి బెడ్రూంలో అర్ధనగ్నంగా ఉన్న స్త్రీలను చూస్తున్నాడా? అతను బ్రహ్మచారి అయి ఉండాలి మరియు స్త్రీలను చూడటం సహించకూడదా? హనుమంతుడు తన సందర్శన ఉద్దేశ్యం గురించి ఆలోచించాడు. ఒక చర్య మంచిదా చెడ్డదా అని ఉద్దేశ్యం నిర్ణయిస్తుంది. సీతామాతను కనుగొనడానికి అతను చుట్టూ జాగ్రత్తగా చూడాలి. ఏదైనా పని విజయవంతం కావాలంటే కొన్ని తపస్సులు చేయాలి. తన రచనలలో స్త్రీలను చూడటం అతను భరించాల్సిన తపస్సు. వారిని సంతోషపెట్టాలనే కోరికతో వారిని చూడనంత కాలం అతను ఏ సూత్రాన్ని ఉల్లంఘించలేదు. ఇది అతని మనస్సులో స్పష్టంగా కనిపించిన తర్వాత హనుమంతుడు తన అన్వేషణను కొనసాగించాడు. త్వరలోనే వారిలో ఎవరూ తల్లి సీత కాదని అతను గ్రహించాడు. సీత అగ్నిలా శక్తివంతమైనది మరియు ఎక్కువ కాలం అణచివేయబడదు. రావణుడు ఆమెను తన విలువైన ఆస్తుల నుండి దూరంగా ఉంచవలసి వచ్చింది. ప్రశ్న: ఎక్కడా? దృఢ సంకల్పం నిరాశ నుండి పుడుతుంది. అది సంతృప్తి నుండి పుడుతుంది. Dead end. లంకలోని ప్రతి మూలను అన్వేషించారు. ప్రతి రాజభవనాన్ని తనిఖీ చేశారు. ప్రతి వీధిని స్కాన్ చేశారు. ప్రతి రహస్య రహస్య స్థావరాన్ని శోధించారు. అయినప్పటికీ దివ్య స్త్రీ జాడ కనిపించలేదు. హనుమంతుడు స్పృహలోకి వచ్చాడు. సీత ఎక్కడ ఉందో అతనికి తెలియదు, అక్కడికి ఎలా చేరుకోవాలో అతనికి తెలియదు. ఆందోళన అతని ప్రశాంతమైన మనస్సును ముంచెత్తడం ప్రారంభించింది. అతను అత్యంత తీవ్రమైన అవకాశాలను పరిగణించడం ప్రారంభించాడు. ఆమె తనకు విధేయత చూపదని తెలిసినప్పటికీ రావణుడు ఆమెను మింగేసేవాడా? ఆమె ప్రయాణంలో సముద్రంలో పడి ఉండేదా? నెలల తరబడి రాముడి నుండి విడిపోయిన తర్వాత ఆమె తన ప్రాణాలను అర్పించేవాడా? హనుమంతుడు అలసిపోయాడు. అతను లంకలోని చీకటి మూలలోకి కుంచించుకుపోయాడు. అతని ఓటమి పరిణామాల భయంకరమైన చిత్రాలు అతని కలత చెందిన మనస్సు యొక్క తెరపై మెరుస్తున్నాయి. వేలాది కోతులు అతని విజయవంతమైన తిరిగి కోసం వేచి ఉన్నాయి. లంకలో అతని ఓటమి వార్త యొక్క మొదటి సూచన అతని విషాదకరమైన మరణానికి దారితీసింది. అతని సైన్యం యొక్క ప్రాణాంతక ఫలితం సుగ్రీవుడు రాముడికి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడంలో విఫలమయ్యాడని తెలిసి తన ప్రాణాలను వదులుకునేలా చేస్తుంది. సుగ్రీవుడి మరణం తరువాత సీతను కనుగొనే ఆశను కోల్పోయిన రాముడు బ్రతకలేకపోయాడు. రాముడి మరణంతో లక్ష్మణుడు ఇంకా ఒక్క నిమిషం కూడా బ్రతకలేకపోయాడు. అయోధ్య మండుతున్న భూమిగా మారుతోంది. తన ఓటమి వల్ల కలిగే వినాశనాన్ని ఊహించుకున్న హనుమంతుడు ఈ వేదనను భరించడంలో అర్థం లేదని భావించాడు. నిరాశ చెందిన హనుమంతుడు తన జీవితాన్ని ముగించాలనుకున్నాడు.
అన్ని దిశలలో అంతులేని ఖాళీ స్థలాన్ని చూసిన హనుమంతుడు రాముడి పవిత్ర నామాలలో పూర్తి ఓదార్పు పొందాలని నిర్ణయించుకున్నాడు. అతను ఉత్సాహంగా శ్రీరామ నామాలను జపించడం ప్రారంభించగానే ఆసక్తికరమైన విషయానికి జరిగింది. అప్పటి వరకు మేఘాల వెనుక దాగి ఉన్న చంద్రుడు బయటకు చూశాడు. శ్రీరామ నామాలను ఎవరు జపిస్తున్నారో తెలుసుకోవాలనే ఆసక్తి చంద్రుడికి కనిపించింది. చంద్రుని కిరణాలు హనుమంతుడిని ఉత్తేజపరిచే విషయాన్ని వెల్లడించాయి. క్రింద ప్రపంచం నుండి పూర్తిగా దాగి ఉన్న లోయ ఉంది. అతను శ్రీలంక మొత్తాన్ని శోధించినప్పటికీ, అతను ఈ ప్రదేశాన్ని పూర్తిగా కోల్పోయాడు. ఆ దిశలో చూస్తే, ఇది శ్రీలంకలోని అత్యంత అందమైన భాగం అని అతను గ్రహించాడు. రావణుడు తల్లి సీతను బంధించిన ప్రదేశం ఇదే అయి ఉండాలి. అతను ఆ దిశలో చాలా ఉత్సాహంతో మరియు కొత్త ఆశతో పరిగెత్తాడు. అతను పరిగెత్తుతుండగా, అతనిలో ఒక అవగాహన ఏర్పడింది. అది మీరు మీ గమ్యాన్ని నియంత్రించుకుంటున్నారనే భ్రమను ముగించి, మీకు నిర్దిష్ట దిశానిర్దేశం చేయడానికి ఆసక్తిగా ఉన్న ఉన్నత శక్తులలో ఆశ్రయం పొందేలా చేసింది. ప్రార్థన అనేది మీ నిరాశాజనకమైన మనస్సు యొక్క చీకటి వాతావరణంలో దాగి ఉన్న అవకాశాలను మీకు చూపించే ఒక జ్యోతి. సీతామాత కనుగొనబడింది. ఈ రోజు, అతను బంగారంతో కప్పబడిన ధూళి యొక్క అర్థాన్ని అర్థం చేసుకున్నాడు. అడవి ధూళితో కప్పబడిన అద్భుతమైన బంగారు కాంతి కిరణం అశోక వృక్షం కింద ప్రకాశించింది. రాముడు తనకు ఇచ్చిన వివరణను త్వరగా గుర్తుచేసుకుంటూ, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది కోతులు వెతుకుతున్నది సీతామాత అని అతను గ్రహించాడు. ఒకే వస్త్రంలో ధరించిన ఆమె శరీరం నెలల తరబడి ఉపవాసం ఉండటం వల్ల కృశించిపోయింది మరియు ఆమె ముఖం ఆమె బుగ్గల మీదుగా ప్రవహించే కన్నీటి నదులతో తడిసిపోయింది. ఈ దేవత ధర్మం మరియు స్వచ్ఛతకు ప్రతిరూపం. ఈ అమాయక స్త్రీ చుట్టూ వందలాది మంది దుష్ట, ఒంటికన్ను మరియు ఒంటికన్ను రాక్షసులు ఉన్నారు. వారిని దగ్గరగా లెక్కించినప్పుడు, హనుమంతుడు మొత్తం ఏడు వందలు మంది ఉన్నారని గ్రహించాడు. ఇది అసురులు తమ కష్టతరమైన ఖైదీలను అణచివేయడానికి ఉపయోగించిన పురాతన వ్యూహం. వారు వికారమైన, క్రూరమైన రాక్షసులతో వారిని చుట్టుముట్టి నిరంతరం వారిని హింసించారు. మానవ మనస్సు సహజంగానే అంత ప్రతికూలతను తట్టుకోలేకపోయింది. సీత సాధారణ మనిషి కాదు, మరియు స్పష్టంగా, ఆమె సంకల్పం కొంచెం కూడా చలించలేదు. అయితే, నిరంతర హింస మరియు దుర్వినియోగం కారణంగా ఆమె ఖచ్చితంగా విచ్ఛిన్నం అంచున ఉందని హనుమంతుడికి తెలుసు. అప్పుడు, నిరంతర డ్రమ్స్ వాయిద్యం అందరినీ మేల్కొలిపింది. అకస్మాత్తుగా, అశోక వాటిక సందడిగా ఉంది. హనుమంతుడు తాను కూర్చున్న ఎత్తైన చెట్టు ఆకులలో దాక్కున్నాడు. శ్రీలంక రాజు రాకను ప్రకటిస్తూ ప్రకటనలు వెలువడ్డాయి. ఉదయం సూర్యకాంతిలో, రావణుడు గంభీరంగా ప్రవేశించాడు. పట్టువస్త్రంతో కప్పబడిన వందలాది బంగారు పలకలను మోసుకెళ్లే పరివారంతో పాటు. రావణుడి చుట్టూ ఉత్సాహం మరియు ఉత్సాహంతో కూడిన వాతావరణం ఉంది. అతను తన హృదయాన్ని ఇచ్చిన స్త్రీని వివాహం చేసుకోవడానికి నడుస్తున్న హృదయ విదారక యువకుడిలా కనిపించాడు.
ఓ సీత, నీ సంతోషం కోసం నేను అందుకున్న ఈ అద్భుతమైన బహుమతులను స్వీకరించు. ఈ ప్రపంచంలో ఎవరూ నీకు అంత విలువైన వస్తువులను ఇవ్వలేరు. నీ రుచి మొగ్గలను పునరుద్ధరించడానికి నా దగ్గర అత్యుత్తమ వంటకాలు ఉన్నాయి. నన్ను నీ యజమానిగా అంగీకరించమని నేను నిన్ను అభ్యర్థిస్తున్నాను. ఆ లక్ష్యం లేని సంచారి రాముడిని మర్చిపో. అతని దగ్గర నీకు అందించడానికి వేరే ఏమీ లేదు. రాముడు నిన్ను కనుగొనలేడని, నిన్ను రక్షించలేడని నీకు బాగా తెలుసు. నా మాట విని జీవిత సుఖాలను ఆస్వాదించు. నీ విలువైన యవ్వనాన్ని వృధా చేసుకోనివ్వకు. రావణుడు అదే సమయంలో ఆమెను ఆజ్ఞాపించి వేడుకున్నాడు. అకస్మాత్తుగా సీత ముఖం కఠినమైంది. ఆమె ఇకపై విచ్ఛిన్నం అంచున ఉన్న బలహీనమైన, సున్నితమైన స్త్రీ కాదు. ఆమె ముఖంలో దృఢ సంకల్పం స్పష్టంగా కనిపించింది. ఈ క్షణంలో జరిగిన మార్పుకు హనుమంతుడు ఆకర్షితుడయ్యాడు. దూరం నుండి కూడా ఆమె ముఖంలోని లక్షణాలు నిస్సహాయత నుండి ద్వేషంగా మారడాన్ని అతను స్పష్టంగా చూడగలిగాడు. ఆమె రావణుడిపై అరిచింది. ఇది చక్రవర్తి సౌమ్య మరియు విశ్వాసపాత్రులైన సేవకులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ చిన్న బహుమతులు నన్ను సంతోషపెట్టలేవు, ఓ రావణుడు. రాముడి వ్యక్తిత్వానికి ఆకర్షితుడయ్యాను. ఈ ప్రపంచంలో మరేదైనా నన్ను ప్రలోభపెట్టలేను. సూర్యరశ్మి సూర్యుడి నుండి విడదీయరానిది అయినట్లే, తల్లి సీత కూడా రాముడి నుండి విడదీయరానిది. నెలల తరబడి నన్ను హింసించినా, నేను నీకు మరో అవకాశం ఇస్తాను. ఇప్పుడు నన్ను రాముడి దగ్గరికి తిరిగి పంపు, అతని కోపంతో నువ్వు కాలిపోకుండా చూసుకుంటాను. నిన్ను మరియు నీ మాయా ప్రపంచాన్ని రక్షించుకోవాలనుకుంటే, ఇదే ఏకైక అవకాశం. సీత ప్రవర్తనకు రావణుడు కోపగించుకున్నాడు. నెలల తరబడి బంధించబడినప్పటికీ, ఆమె ఒక్క అంగుళం కూడా కదలలేదు. తీవ్ర నిరాశతో, అతను అందుకున్న విలువైన బహుమతులను కలిగి ఉన్న రెండు బంగారు పలకలను తన చేతుల వెనుకభాగంతో కొట్టాడు. బంగారు పలకలు మరియు వాటిలోని వస్తువులు పడిపోవడంతో చెలరేగిన గందరగోళం అశోక వాటిక లోయలో ప్రతిధ్వనించింది. రావణుడి సహచరులు వణుకుతున్నట్లు మరియు వారి కాళ్లు వణుకుతున్నట్లు హనుమంతుడు గమనించాడు. సీత ఎప్పటిలాగే మౌనంగా ఉంది. నిజానికి, ఆమె దృఢ సంకల్పంలో కొత్త బలం ఉంది. ఆమె అతని వైపు ధిక్కారంగా చూసింది. ఈ సమయానికి, అతను పిడికిలి బిగించి బెదిరింపు ధోరణిలో ఆమె వైపు ముందుకు సాగుతున్నాడు. సరిగ్గా సమయానికి, మండోదరి ముందుకు పరుగెత్తి అతన్ని ఆపి, ఒక స్త్రీని కొట్టడం తన ప్రజల ముందు అతనిపై చెడుగా ప్రతిబింబిస్తుందని చెప్పింది. ఆమె మాటలో యోగ్యతను కనుగొని, రావణుడు వెనక్కి తగ్గాడు, కానీ సీతను కఠినమైన మాటలతో హెచ్చరించాడు. అతను మరో నెల వేచి ఉంటానని మరియు ఆమె తన ఇష్టానికి లొంగకపోతే, ఆమెను నరికివేసి అల్పాహారంగా తింటానని చెప్పాడు.
రావణుడు వెళ్ళగానే అశోక వాడిక గుసగుసలాడాడు. రాక్షసులు చిన్న సమూహాలలో సీతను ద్వేషంతో చూసి తమలో తాము ఉత్సాహంగా గుసగుసలాడుకున్నారు. సీత ఆమె పెంకులోకి తిరిగి కుంచించుకుపోయింది. కొన్ని క్షణాల క్రితం ఆమె చిత్రీకరించిన బలమైన వ్యక్తిత్వం అదృశ్యమైంది. త్వరలోనే ఆమెను సంప్రదించవలసి ఉంటుందని హనుమంతుడు గ్రహించాడు. అలా చేయడంలో రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఆమెను కాపలాగా ఉంచే రాక్షసులు అతన్ని అలా చేయనివ్వరు, మరియు రెండవది, మరింత తీవ్రమైనది, తల్లి సీత తన ముందు పడిపోతే అతన్ని గుర్తించదు. అతను రావణుడి అనుచరుడు అని ఆమె నిర్ణయించుకుంటుంది. ఆమె అతన్ని విస్మరించవచ్చు లేదా అశోకుడి రాజభవనం యొక్క కాపలాదారులను చర్యలోకి తీసుకురావచ్చు. సరైన అవకాశం కోసం ఓపికగా వేచి ఉండాలని అతను నిర్ణయించుకున్నాడు. ఆ రోజు సూర్యుడు అస్తమించగానే హనుమంతుడు రహస్యంగా సీత కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కాపలాదారుల లేదా రాక్షసుల దృష్టిని ఆకర్షించకుండా జాగ్రత్త వహించి హనుమంతుడు తన గమ్యస్థానానికి చేరుకుని తన వ్యూహం గురించి ఆలోచించడం ప్రారంభించాడు. ఈ సమయంలో అశోకవాడికం మొత్తం కదలకుండా నిలబడి ఉంది. చుట్టుపక్కల ప్రాంతంలోని ప్రతి సభ్యుడు గాఢ నిద్రలో ఉన్నాడు. కొంతమంది కాపలాదారులు తోట ప్రవేశ ద్వారాలలో గస్తీ తిరుగుతూ ముందుకు వెనుకకు నడుస్తున్నారు. అప్పుడు క్రింద ఒక కదలిక అతని దృష్టిని ఆకర్షించింది. హనుమంతుడు క్రిందికి చూసినప్పుడు సీత ఏమి చేస్తుందో చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఆమె తన పొడవాటి జుట్టును ఒక చెట్టు కొమ్మకు కట్టి ఆమె మెడకు చుట్టుకుని తన ప్రాణాలను తీయడానికి ప్రయత్నించింది. ఆమె పరిస్థితిని పరిగణనలోకి తీసుకుని అతను భయపడటం ప్రారంభించాడు. అతను తొందరపడి చర్య తీసుకోవాలనుకోలేదు. అది సీతను వెంటనే వదులుకుని తనను తాను గొంతు కోసుకునేలా చేస్తుంది, లేదా ఆమె ఆశ్చర్యంతో కేకలు వేసి అందరినీ అప్రమత్తం చేసే తీవ్రమైన పని చేయకూడదని అతను కోరుకోలేదు. అతను నిశ్శబ్దంగా జ్ఞానం కోసం ప్రార్థిస్తున్నప్పుడు పరిస్థితిని ఎలా నిర్వహించాలో అతనికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. నిశ్శబ్దంగా, కానీ స్పష్టంగా వినిపించే స్వరంతో అతను రాముడి కథను చెప్పడం ప్రారంభించాడు. కవిత్వ శైలిలో రాముడి జననం, వనవాసం, అడవిలో వనవాసం మరియు సీత అపహరణ కథను ఆయన పాడారు. సీతను కనుగొనడానికి రాముడు చేసిన ప్రయత్నాలను మరియు హనుమంతుడు ఇప్పుడు తన ప్రియురాలి వార్తతో ఎలా ఉన్నాడో వివరించాడు. కథ ప్రారంభించగానే హనుమంతుడు సీత నెమ్మదిగా విశ్రాంతి తీసుకుంటున్నట్లు చూశాడు. అతను ముగించే సమయానికి ఆమె ఉరివేసుకుని ఒక చెట్టు కింద నేలపై కూర్చుని ఆనంద కన్నీళ్లు పెట్టుకుంటోంది. ఇప్పుడు అతను ఆమె ముందు ఎగిరి చిన్న రూపాన్ని తీసుకున్నాడు. రాముడి సేవకుడిగా తనను తాను పరిచయం చేసుకుని ఆమె యోగక్షేమాలు అడిగింది.
సీత హనుమంతుడి స్వరంలో కలిసిపోయింది. అతను ఆమె ముందు వచ్చినప్పుడు, అతని రూపం పట్టింపు లేదు. ముఖ్యమైన విషయానికి ఏమిటంటే అతను శ్రేయోభిలాషి మరియు రాముడి శిష్యుడు. ఆమె పూర్తిగా అపరిచితుడి ముందు ప్రశాంతంగా ఉంది, పూర్తిగా ప్రశాంతంగా ఉంది మరియు ఈ వ్యక్తి రాముడితో ఉన్న సన్నిహిత సంబంధాన్ని బాగా అర్థం చేసుకుంది. అయితే, అతను రాముడి దూత అని నిర్ధారించుకోవడానికి, రాముడి రూపాన్ని వివరంగా వివరించమని అడగడం ద్వారా హనుమంతుడిని పరీక్షించాలని ఆమె నిర్ణయించుకుంది. రాముడి అందం వర్ణించలేనిది. అతనికి అందమైన ఆకుపచ్చ, బంగారు రంగు ఉంది. అతని కళ్ళు తామర రేకులలా ఉన్నాయి. అతనికి విశాలమైన భుజాలు, బలమైన చేతులు మరియు లోతైన స్వరం ఉంది. అతను నాలుగు చోట్ల ఎర్రగా ఉన్నాడు. అతని కళ్ళు, అతని గోర్లు మరియు అరచేతులు మరియు అతని పాదాల అరికాళ్ళు. అతను సింహం, పులి, ఏనుగు మరియు ఎద్దులాగా నాలుగు వేర్వేరు నడకలలో నడుస్తాడు. అతనికి ఎనిమిది పొడవైన, ఆకారంలో ఉన్న శరీర భాగాలు ఉన్నాయి: చేతులు, వేళ్లు మరియు కాలివేళ్లు, కళ్ళు, చెవులు, ముక్కు, వెన్నెముక మరియు ట్రంక్. రాముడి శరీరంలోని పది అనుబంధాలు కమలాన్ని సూచిస్తాయి. అతని చర్మం, నోరు, కళ్ళు, నాలుక, పెదవులు, అంగిలి, ఛాతీ, గోర్లు, చేతులు మరియు కాళ్ళు. లంక అనే ఆధ్యాత్మిక, మాయా రాజ్యంలో ఎవరినైనా విశ్వసించడానికి తనకు గణనీయమైన ఆధారాలు అవసరమని గ్రహించిన హనుమంతుడు రాముడు తనకు ఇచ్చిన ముద్ర ఉంగరాన్ని సృష్టించాడు. ఉంగరాన్ని తన అరచేతుల మధ్య జాగ్రత్తగా పట్టుకుని, తల్లి సీత వైపు తన చేతులను చాపాడు. ఉంగరాన్ని చూడగానే ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. రాముడి మృదువైన వేళ్లను చాలా కాలంగా తాకిన ఉంగరాన్ని తీసుకున్న సీత ఇప్పుడు చాలా భావోద్వేగానికి గురైంది. గత కొన్ని నెలల్లో మరే సమయంలోనూ లేనంతగా, ఆమె తన ప్రియమైన వ్యక్తి నుండి తీవ్రమైన ఎడబాటును అనుభవించింది. రాముడు ఇప్పుడు ఆమెకు చాలా దగ్గరగా ఉన్నాడు, కాని ఇప్పటివరకు. సీత ఆ ఉంగరాన్ని ప్రేమతో చూసింది, ఏడ్చింది మరియు నవ్వింది. అప్పుడప్పుడు, ఆమె ఈ సేవకు కృతజ్ఞతతో నిండిన కళ్లతో హనుమంతుడిని చూసేది. హనుమంతుడు ఆమె చేతికి ఉంగరాన్ని ఉంచినప్పుడు, అతను ఆమె కంటే తాను ఉన్నతుడని సూక్ష్మంగా సూచించేవాడు. కాని ఆమె తన అరచేతి నుండి ఉంగరాన్ని తీసుకోవడానికి అనుమతించడం ద్వారా, అతను ఆమె కంటే తాను తక్కువ అని స్పష్టంగా సూచించాడు. ప్రవర్తనలోని సూక్ష్మత సూక్ష్మత యొక్క లోతును సూచిస్తుంది. హనుమంతుడు వెంటనే సీతను రాముడి నివాసానికి తీసుకెళ్లడం ద్వారా ఆమె బాధను అంతం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను, నా ప్రియమైన తల్లి, దయచేసి నాతో రండి. నా వీపుపై కూర్చోండి. నేను వెంటనే నిన్ను రాముడి వద్దకు తీసుకెళ్తాను. నీ దుఃఖాలన్నీ కొన్ని నిమిషాల్లో తీరిపోతాయి అని అన్నాడు.
హనుమంతుడి మాటలు సీతను ఆశ్చర్యపరిచాయి. ఆమె ప్రతిచర్యను చూసిన హనుమంతుడు ఆమె మనసులోని గందరగోళాన్ని అర్థం చేసుకున్నాడు. ఒక చిన్న కోతి ఆమెను మోస్తానని ఎలా వాగ్దానం చేయగలదు? అతను ఒక పెద్ద వ్యక్తి వద్దకు చేరుకుని, మోకరిల్లి చేతులు కట్టుకున్నాడు. ఆ చిన్న కోతి తాను కూర్చున్న చెట్టు కంటే పెద్దదిగా ఉందని చూసిన సీత దవడ పడిపోయింది. మరుసటి క్షణంలో, అతను వెనక్కి తగ్గాడు, తన సాధారణ రూపాన్ని తిరిగి పొందాడు మరియు ఆమె ముందు నిలబడి, ఆమె నిర్ణయం కోసం వేచి ఉన్నాడు. ఆమె తనతో రాలేకపోవడానికి చాలా సాకులు చెప్పింది మరియు అతను ప్రతిదానికి ప్రతిస్పందించాడు. చివరగా, ఆమె నిరాకరించడానికి అసలు కారణాన్ని వివరించింది. ఇది హనుమంతుడిని ఆకట్టుకుంది. ఆమె తనతో ప్రయాణించాల్సి వస్తే, తన భర్త తనను రక్షించలేడని ప్రపంచం అనుకుంటుందని ఆమె వివరించింది. ఒక రాక్షసుడు ఆమెను శ్రీలంకకు తీసుకువచ్చాడు మరియు ఒక కోతి ఆమెను తిరిగి తీసుకువచ్చింది. తన రక్షణలో తన భర్త ఏ పాత్ర పోషించాడు అని ప్రజలు సహజంగానే అడుగుతారు. తన రక్షణ యొక్క మహిమను తన భర్త రాముడికి మాత్రమే ఇవ్వాలనుకుంటున్నానని గ్రహించిన హనుమంతుడు, ఈ విషయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లకూడదని నిర్ణయించుకున్నాడు. తర్వాత సీత గత కొన్ని నెలలుగా తనను వేధిస్తున్న ప్రశ్నను హనుమంతుడిని అడిగింది. రాముడు ఎలా ఉన్నాడు? ఆమె లేకుండా అతను ఎలా ఉన్నాడు? తల్లి సీత ఈ ప్రశ్న అడగడంలోని ఉద్దేశ్యాన్ని హనుమంతుడు అర్థం చేసుకున్నాడు. ఆమె ఇలా అంది, నేను నీకు వివరించిన రాముడి అందం నిజమే, కాని నువ్వు అపహరించబడటానికి ముందు ఉన్నదంతా. నువ్వు అతని నుండి విడిపోయినప్పటి నుండి, నువ్వు అతని జీవితం నుండి అదృశ్యమైనప్పటి నుండి, అతను సన్నబడ్డాడు. నిజానికి, రాముడు ఇప్పుడు చాలా సన్నగా మారిపోయాడు. నేను నీకు ఇచ్చిన ముద్ర ఉంగరం కంకణంలా అతని మణికట్టుకు సరిపోతుంది. సీత వారి ఎడబాటు బాధలో రాముడితో ఒకటిగా భావించింది. ఆసక్తికరంగా, హనుమంతుడు మరియు సీత ఒకరినొకరు నిజమైనవారిగా అంగీకరించే ముందు ఒకరినొకరు అంచనా వేసుకున్నారు. ఇద్దరూ నిరాశలో ఉన్నప్పటికీ, వారు ఒకరినొకరు గుడ్డిగా నమ్మే ప్రమాదం తీసుకోలేదు. విజయం సమీపించడాన్ని జరుపుకునేటప్పుడు పెద్ద తప్పులు జరుగుతాయి. చాప్టర్ ఐదు విల్లా త్వరలో వస్తుంది.